నేత్రావతి ఒడ్డున ఉన్న ధర్మస్థల ప్రాంతం దక్షిణ కర్ణాటకలోని ప్రముఖ శివక్షేత్రం. శ్రీ మంజునాథ ఆలయం శ్రీక్షేత్రంగా పిలువబడే ఈ ఆలయానికి ఎనిమిది వందల సంవత్సరాల పైగా చరిత్ర ఉంది. నిత్యం శివనామస్మరణతో ఆధ్యాత్మికతతో ఒట్టిలపడే ఈ ప్రాంతం ఇప్పుడు ఉలిక్కిపడుతుంది. కొన్ని కారణాల వల్ల ఈ ఆధ్యాత్మిక క్షేత్రంలో ముఖ్యంగా ధర్మస్థల ప్రాంతంలో జరిగిన కొన్ని సంఘటనలు అందరినీ కలిచివేస్తున్నాయి. ఇరవై దశాబ్దాల పైగా తను ఎన్నో వందలాది చిన్నపిల్లలు మరియు అమ్మాయిల యొక్క శవాల్ని పూడ్చిపెట్టానని, వాళ్ళందరి పరిస్థితులు చనిపోయే ముందు లైంగిక దాడి గురైనట్టుగా అనిపించాయని చెప్తున్న ఈ సంఘటన అందరినీ కలిచివేస్తుంది. నిజంగా అతను చెప్తున్న సంఘటన జరిగిందా? సాక్షాత్తు భూతాలకు గణాలకు అధిపతి అయిన శివుని క్షేత్రంలో మనుషుల రూపంలో దయ్యాలు తిరుగుతున్నాయా? జరిగిన విషయం ఏంటి? దీనికి వెనక గల వ్యక్తులు ఎవరు? వాళ్ళని కాపాడుతున్న శక్తులు ఏమిటి? ఇవన్నీ అందరూ తెలుసుకోవాలని అనుకుంటున్నారు. కానీ ఈవెన్ మీడియాని, యూట్యూబ్ని కూడా వీడియోలు డిలీట్ చేస్తున్న ఆ పవర్ఫుల్ వ్యక్తులు ఎవరు? అసలు ఏం జరుగుతుంది? ఆ చనిపోయిన ఆత్మఘోషలకు ఎప్పటికీ న్యాయం జరగదా?